తర్వాత 6వ అధ్యాయంలోకి వద్దాం. 6వ అధ్యాయంలోకి వస్తే అక్కడ ఒక మాట ఉంది. అదేంటంటే మిస్టరీ ఆఫ్ the gospel. అంటే నేను దేనికి కట్టబడి ఉన్నానో, దేని చేత కట్టబడి ఉన్నానో, దేని కొరకు కట్టబడి ఉన్నానో, నేను దేనికి రాయబారినై ఉన్నానో ఆ సువార్త మర్మము. ఇప్పుడు మామూలుగా మనం సువార్త చెప్తున్నాం, సువార్త చెప్తున్నాం, సువార్త చెప్తున్నాం అనుకుంటున్నాం. కానీ సువార్త కాదు మనం చెప్పాల్సింది. సువార్తలో ఒక మర్మం ఉందట, అది మనం చెప్పాలి. నేను లేచి నిలబడతాను, సువార్తలో ఉన్న మర్మం చెప్పేటట్లు నా కొరకు మీరు ప్రార్థన చేయండి. నా నోరు తెరిచేటప్పుడు సువార్త మర్మము నా నోటి నుంచి కృపాసహితంగా బయటికి రావాలి. సువార్త కాదు, the mystery of the gospel. చదవండి 6వ అధ్యాయంలో ఎక్కడుంది ఆ పదం?
19వ వాక్యం.
19వ వాక్యం.
మరియు నేను దేని నిమిత్తము రాయబారినై సంకెళ్లలో ఉన్నానో
దేని నిమిత్తమై నేను రాయబారినై సంకెళ్లలో ఉన్నానో
ఆ సువార్త మర్మమును
ఆ సువార్త మర్మమును ధైర్యముగా తెలియజేయునట్లు
ధైర్యముగా తెలియజేయుటకు నేను మాటలాడ నోరు తెరిచినప్పుడు
నేను మాట్లాడ నోరు తెరిచినప్పుడు
దానిని గూర్చి నేను మాట్లాడవలసినట్టుగా
దానిని గురించి నేను మాట్లాడవలసిన రీతిగా ధైర్యముతో మాట్లాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహించినట్లు నా నిమిత్తం మీరు ప్రార్థన చేయండి, విజ్ఞాపన చేయండి అని సంఘాన్ని కోరుకుంటున్నారు.
ధైర్యముతో మాట్లాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహించబడినట్లు నా నిమిత్తమును
ఇప్పుడు మీరు ప్రార్థన చేయకుండా వచ్చారనుకోండి, నేను మాట్లాడవలసిన సంగతి మాట్లాడలేను. మీలో ప్రార్థన చేసి వచ్చారనుకోండి, సువార్తలో ఉన్న మర్మాన్ని నేను నోరు తెరిచినప్పుడు మాట్లాడగలుగుతాను. అది మీ ప్రార్థన సపోర్ట్. సంఘంలో కొన్నిసార్లు సంఘస్థులు మా పాస్టర్ గారు సరిగా చెప్పట్లేదు, మా పాస్టర్ గారు సరిగా చెప్పట్లేదు అంటే దానికి కారణం పాస్టర్ కాదు, ఆ సంఘంలో ప్రార్థన చేసి వచ్చేవాళ్ళు లేరు. నాకు పాస్టర్ గారు నన్నే పొడిచాడు, నన్నే పొడిచాడు, నన్నే పొడిచాడు, నిన్నుగాక ఎవరిని పడతాడు? గోడను పడతాడు, రాతిని పడతాడు, ఫ్యాన్ను పడతాడు. పడవలసింది నిన్నేగా. ఆమేన్, ఆమేన్. నన్నే పొడిచాడు, నన్నే పొడిచాడు అంటే నిన్ను పడక ఎవరిని పడవాలి? ఇంకో సంగతి చెప్పనా, దేవుని వాక్యం గాలంలాగా ఉంటుంది, గాలంలాగా ఉంటుంది. మీ హృదయం అద్దంలాగా ఉందనుకోండి, పై నుంచి కిందకి లాగామనుకోండి, ఎక్కడ పట్టుకోదు, కిందకి సాఫీగా గాలం సాగిపోద్ది, కిందకి వచ్చేస్తుంది. అదే నీ హృదయం సిరిసాపులాగా ఏతాకు సాపులాగా ఉన్నదనుకోండి, పడిన దగ్గరల్లా పట్టుకుంటుంది, పడిన దగ్గరల్లా పట్టుకుంటుంది, కిందకి సాగి రాదు. నిన్నే పట్టుకుంటుందంటే నీ హృదయం సరిగా లేదని అర్థం.
ఆమేన్. నన్నే పొడిచాడు, నన్నే చూశాడు, నన్నే పొడిచాడు, వారం వారం నన్నే పొడుస్తున్నాడంటే నీ హృదయం సరిలేక గాలం ఎక్కడ పడితే అక్కడ పట్టుకుంటుంది, నిన్నే పొడుస్తుంది అది. అదే నీ హృదయం స్ఫటికంలాగా పరిశుద్ధంగా నిష్కల్మషంగా మంచి మనస్సాక్షి కలిగి బ్రతుకుతున్నటువంటి ఆ అద్దంలాగా ఉందనుకోండి, గాలం ఎక్కడో పట్టుకుంటుందండి. దేవుని వాక్యం పడిందనుకో అట్లాగా సరదాగా సాగిపోద్ది, కింద దాకా వచ్చేస్తుంది. అదే నీ హృదయం సరిగా లేదనుకోండి, చెప్పండి, మరి నిన్ను బోడవ అసలు వాక్యం చెప్పేది నీకు కాక గోడక? పాస్టర్ గారు ఏసు వాక్యం చెప్పేది నీకు కాక గోడక? మీకు పట్టుకోవాలనే కదా, మీకు తగలాలనే కదా, మీరు సరి చేసుకోవాలనే కదా వాక్యం చెప్తున్నాడు ఆయన కష్టపడి మోకరించి. మరి ఆ పని మీకు జరగాలి అంటే, విశ్వాసుల మధ్యలో జరగాలంటే ఆ వాక్యానికి అనుగుణంగా సాగిపోతున్న వాళ్ళకి అది ఏమి పట్టుకోదు, సాగిపోయిన వాళ్ళకంతా పట్టుకుంటూనే వస్తుంది, ఎక్కడ పడితే అక్కడ తగులుతూనే వస్తుంది ఆ వాక్యం. దేవుని వాక్యం ప్రకటించబడుతుంది, కానీ ఆ ప్రకటించబడుతున్న దాంట్లో దేవుని మర్మం ఒకటి ప్రత్యక్షం కావాలి. అది శుభప్రదమైన నిరీక్షణ. క్రైస్తవ్యానికి దేవుడిచ్చినటువంటి బ్లెస్డ్ హోప్. ఆ శుభప్రదమైన నిరీక్షణ ఎప్పుడైతే సంఘానికి వస్తుందో ఆ సంఘం చక్కగా ఆత్మీయంగా వర్ధిల్లుతుంది, అన్ని వరాలలో ఆశీర్వదించబడి ప్రకాశిస్తూ వస్తుంది. ఆమేన్, ఆమేన్, ఆమేన్.